Hi friends, welcome to my channel friends. ఈరోజు అయితే నేను నూనె వంకాయ చేద్దామని అన్నీ రెడీగా అయితే పెట్టినా ఫ్రెండ్స్. మరి బాగా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు, అందుకని చెప్పేసి ఇంక నూనె వంకాయ అయితే చేద్దాం అనుకున్నా. మరి వీడియో చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఈ నూనె వంకాయకి ఏమేమి కావాలో చూపించేస్తాను ఫ్రెండ్స్, అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఒక అర్ధ కేజీ అర్ధ కేజీ వంకాయలు తీసుకున్నా. శనక్కాయ విత్తనాలు ఫ్రెండ్స్, అంటే మనం వంకాయలు తగినన్ని తీసుకుందామండి. కారము, నూనె, కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయలు ఒలిచిపెట్టుకున్న, ధనియాల పొడి, కొంచెం చింతపండు, కొబ్బరి ఫ్రెండ్స్, కొబ్బరి, ఉప్పు ఉప్పు అండి లాస్ట్కి. ఇంకా
ఇంకా ఏమైనా తక్కువ ఉన్నాయా నూనె వంకాయలకి?
ఏం తక్కువలో అన్నీ రెడీగా ఉన్నాయి చూడండి. మరి అవు కదా, మసాలా అయితే మనకి మరి చెక్క లవంగాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఏం మిరియాలు ఏమంటివి?
మరి మా ఇంట్లో చెక్క లవంగాలు లేవు, అందుకని చెప్పి వేయడం లేదు నేను. మరి మనకి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. మరి మాకు కానీ ఇష్టమే, కానీ ఇంట్లో లేవన్నమాట. ఇంకా అవసరానికి మాకు దొరకవు, అంగడి కానీ లేదు మా ఊర్లో, అందుకని చెప్పేసి ఇంకా ఉండిన ఉండిన వాటితోనే చేస్తు చేస్తున్నాను. మరి ముందైతే శనక్కాయ విత్తనాలు వేపుకుందామండి. వంకాయలు అంటేనే మరి నూనె వంకాయ ఫ్రెండ్స్. మరి నూనె వంకాయ చూస్తేనే వంకాయ నూనె వంకాయ కాదు, వంకాయలు చూస్తే మాత్రం మనకి నూనె వంకాయ చేయాలి చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ముందైతే శనక్కాయ విత్తనాలు వేపుకుందామండి. శనక్కాయ విత్తనాలు వేపుకుంటే మనకి అన్నీ మిక్సీ పట్టుకునేకి వస్తుంది, అందుకని చెప్పేసి ముందు శనక్కాయ విత్తనాలు అయితే వేపుకుందామండి. నూనె వంకాయలు కాంబినేషన్ అయితే జొన్న రొట్టె చూడండి ఫ్రెండ్స్. మరి జొన్న రొట్టె కానీ చపాతీ కానీ బాగుంటుంది. మరి అన్నం అంటే అంత బాగుంటుంది అనమాట, కానీ మనకి రొట్టె అంటే టేస్ట్ వస్తుంది కదా, రొట్టెలేక బాగుంటుంది. నేనైతే ఈరోజు జొన్న రొట్టె చేస్తున్నాను ఫ్రెండ్స్. కాంబినేషన్ అయితే జొన్న రొట్టె నూనె వంకాయ ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది. శనక్కాయ విత్తనాలు అయితే ఎగినాయి. మరి ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకుని చాట్లోకి తీసుకుందామండి. శనక్కాయ విత్తనాలు అయితే తీసుకున్నాం కదా, మరి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. శనక్కాయ విత్తనాలు అయితే చల్లగా అయినాయి చూడండి. ఇప్పుడైతే పొట్టు తీసుకుందామండి. మనం పొట్టు తీసుకోకుండానే వేసుకోవచ్చు మరి, కానీ ఇంకా నూనె వంకాయ కదా అందుకని చెప్పేసి పొట్టు అయితే తీస్తున్నా. ఎక్కువ అయితే నేను ఎప్పుడు పొట్టు తీను, అట్లా వేసేస్తాను అనమాట. పొట్టు అయితే తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చెరుక్కొని వస్తాను నేను బయట పోయేవి.
శనక్కాయ విత్తనాలు అయితే చెరుక్కొని వచ్చినాను కదా, మరి మిక్సీకి అయితే పట్టేసుకుందామండి. అన్నీ మిక్సీలోకి గిన్నెలోకి వేసుకొని ముందైతే శనక్కాయ విత్తనాలు వేస్తున్నా. అర్ధ కేజీ వంకాయలు కదా ఫ్రెండ్స్, ఇవి శనక్కాయ విత్తనాలు పడతాయి. మరి
ఎన్నడో ఇత్తనాలు?
విత్తనాలా ఎన్ని ఒక గిన్నె నిండా తీసుకున్నా, సన్న గిన్నె నిండా.
మరి అట్లా చెప్పాలి కొలుతాను.
ఇవి శనక్కాయ విత్తనాలు కదా, కొలత అంటే మనకి తెలుదు. శనక్కాయ విత్తనాలు వేసుకున్నాం కదా మిక్సీ గిన్నెలోకి. ఇప్పుడు కొబ్బరిగానే వేసుకుందామండి. కొబ్బరి వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఇది మిక్సీకి పట్టుకున్న తర్వాత మిగతా మసాలాలన్నీ వేసుకుందామండి. మిక్సీకి అయితే పట్టుకొస్తాం మరి. మిక్సీకి అయితే పట్టుకొచ్చినా మరి దీంట్లో మరి అన్ని మసాలాలు అయితే వేసుకుందామండి. అల్లము, ఎల్లిపాయలు, ధనియాల పొడి ఇంకా అవన్నీ కలిపేసి మిక్సీకి అయితే పట్టుకుందామండి. రెండు స్పూన్లే ధనియాల పొడి. మనకు ధనియాల పొడి లేకుంటే ఎల్లిపాయ అది ధనియాలుగానే వేసుకోవచ్చు. ఎంత పొడి ఉంది కాబట్టి పొడి వేసినా మరి. కొంచెం కొత్తిమీర, దీంట్లోనే తగినంత ఉప్పు చూడండి, తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసినా కదా. కారం రెండున్నర స్పూన్లు ఉంది ఇది, రెండున్నర స్పూన్లు కారము. కొంచెం పసుపుగానే వేస్తున్నా, మనం తర్వాతగానే వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మిక్సీ పట్టుకునేటప్పుడుగానే వేసుకోవచ్చు చూడండి. మరి ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టుకొస్తాను మెత్తగా. మిక్సీకి అయితే మెత్తగా పట్టుకోవాలి చూడండి. మరి
పట్టుకొస్తా మిక్సీకి.
ఇంకా మసాలా అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇంక వంకాయలు అయితే ఇంకా కట్ చేసుకొని మసాలా నింపేసుకుందామండి.
ఏం కలర్ వచ్చింది కదా మసాలా.
కలర్ ఉందా?
నూనె వంకాయ అంటేనే గమగమ అనేది కదా.
ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుందామండి మసాలా. మసాలా అయితే ఒక ప్లేట్లోకి వేసుకున్నాం కదా, దీంట్లో ఒక స్పూన్ నూనె వేసుకుందామండి కొంచెము. వంకాయలకైతే వంకాయలు కట్ చేసి మసాలా నింపేసుకుందామండి.
నాకు ఈలకత్తి ఎక్కువ అలవాటు, అందుకని చెప్పేసి ఇంక ఈలకత్తితోనే కట్ చేస్తున్నా. మరి ఇంకా కత్తితో అంటే రాదు సరిగా నాకు. వంకాయలు మునిగేటన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. మరి దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే మనం వంకాయలు కట్ చేసుకుంటాం కదా, నల్లగా అయితే అని చెప్పేసి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాం. మరి
అప్పుడు పెద్దలు కూడా వేస్తుంటారు ఎట్లా ఉప్పు?
పెద్దలుగానే వేస్తారు, నల్లగా అయితే వంకాయలు అని.
కాదు, పెద్దల దగ్గర నేర్చుకునిందని అనేది నువ్వు
మరి పెద్దల దగ్గర నేర్చుకుందే నేను మా ఊత నేర్చుకుంటే అనమాట నూనె వంకాయ చేసేది. ఇంకా అదే పద్ధతే ఇప్పుడు వరకు చేస్తున్నా. మరి ఇంకేం మరి మార్పులు ఏం లేదనమాట.
అట్లా టేస్ట్ ఉండేదిలే.
ఇంకా పు ఇట్లా కట్ చేసుకొని మనం పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుందామండి. మరి కొంచెం తొడిమిగానే కొంచెం కట్ చేసుకోవాలి చూడండి, ఇంత పొడుగు ఉంటే బాగుండదు అనమాట.
తడిమే అంత తినేదే కదా, తడిమేం పారేస్తారా ఇంక నీకు?
తొడిమి ఎట్లా తింటారే,
అంతా పెయ్యిది అది తింటారు, తడి మూట తీసేస్తారులే, అదంతా పెయ్యిది తింటారు కదా.
ఇది ఇది తీసేస్తారు. వంకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మసాలా అయితే నింపుకుందామండి. మనం మసాలాలో కొంచెం నూనె వేసినాం కదా, ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. నూనె ఎందుకు, నూనె మసాలా మరి వంకాయకి
మస్ మసాలా కదా టేస్ట్ వచ్చేది. చెక్క లవంగా అది లేకుండా చేసి
చెక్క లవంగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది చూడండి. మరి మసాలాలో నూనె ఎందుకు వేసినానంటే మా అవ్వ ఇట్లే వేస్తుండే అనమాట, అందుకని చెప్పి నేను కానీ అట్లే వేసినా. మరి అంటే టేస్ట్ వస్తుంది మనం టే నేను చెగ్గని బాగుంటుంది.
టేస్ట్ వంకాయకి పొడి పొడి లేకుండా నుంచేకి వస్తుంటుంది.
ఇప్పుడైతే కొంచెం అల్లం అవన్నీ వేసుకుంటాం. అప్పుడు మా మా అవ్వ అల్లం కానీ ఉండేది కాదు మనకి ఇంట్లోన, అట్లే అల్లం లేకుండా చేస్తుండే. మరి కొత్తిమీర ఒకటి దొరికితే దొరికే అది కానీ లేకుంటే లేదు. అందుకని చెప్పేసి పొడి పొడి ఉంటుంది కదా, కొంచెం నూనె వేసి కలుపుకుంటుండే అనమాట.
కొత్తిమీర లేనిది వంట చేయరు ఇప్పుడు. అప్పుడే అది ఉన్నట్లు ఉన్నట్లు చేసుకుంటుండ్రి
నేను వా ఉన్నట్లే ఇంకా అది కాక కొంచెం ఇంకోటి అదే గుర్నూలతో కానీ చేస్తుంటారు కదా నూనె వంకాయ.
గొర్రెలతో కూడా
గుర్నూలు ఏమంటారు అవి, సన్ఫ్లవర్ అనమాట. సన్ఫ్లవర్తో కానీ నూనె వంకాయ చేస్తుంటాను మా అవ్వ.
అంతా ఏపి బాగా పొడి చేసి అంతా దాన్ని
ఏపి బాగా వంకాయకి అయితే మసాలా నింపేసుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలోకి అయితే పెట్టేసుకుందామండి. మరి మొత్తం వంకాయలన్నీ ఇట్లే మసాలా అయితే నింపేసుకుందామండి. వంకాయకైతే ఇంకా అన్ని మసాలాలు నింపేసినా. మరి ఇంకా ఇప్పుడు మిగిలిన మసాలాగానే వేసుకుందామండి.
మిగిలిన మసాలా వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం చింతపండు పులుసు, నూనె, తగినంత నూనె అయితే వేసుకున్నామండి. మరి ముందైతే కదా చింతపండు పులుసు వేస్తా. చింతపండు నానబెట్టినా కదా నేను, ఇంకా పులుసు అయితే తీసుకుందామండి.
చింతపండు పులుసు కూడా బాగా టేస్ట్ వస్తుంది కదా చింతపండు పులుసు పిండితే.
వంకాయ వంకాయ నూనె వంకాయ అంటేనే ఇది చింతపండు పడితేనే టేస్ట్ వచ్చేది.
నిమ్మకాయ నిమ్మకాయ వేయరు తింటలేక కదా,
నిమ్మకాయ ఎట్లా వేస్తారు? ఒగ్గాను అనుకుంటా నిమ్మకాయ వేసేకి
వేస్తారు కదా ఒక గంటలకి నిమ్మకాయ, లేకుంటే చింతపండు వేస్తారు.
ఒగ్గాట్లోకి వేస్తారు, దీంట్లోకి ఎట్లా వేస్తారు?
ఒక దానిలో ఒక టేస్ట్
చింతపండు కానీ చూడండి కొంచెమే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే కానీ బాగుండదు, పులుపు అవుతుంది అనమాట.
చాలా పుల్లగా అవుతుంది.
మరి దాన్ని
ఒకసారి వేసేటివిలే, ఒకసారి వేసింటే ఫుల్గా
తప్పదు ఎప్పుడన్నా. మరి చింతపండు పులుసు వేసుకున్నాం కదా, మరి నూనె అయితే వేసుకుందామండి. ఒక మూడు స్పూన్లు నూనె. మనం ఆల్రెడీ అప్పుడే పసుపుగానే వేసుకున్నాం కదా దీంట్లోనే, ఇంకా దీంట్లోకి వేసేవి అయితే ఏం లేవు. మరి ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి.
లేదా
ఉప్పు వేసినాం కదా అప్పుడే మసాలా. ఇట్లా వంకాయలు మునిగేంత నీళ్ళు అయితే పోసేసినా కదా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందామని. మరి పొయ్యి మీద పెట్టేసుకున్నాం కదా, మరి మూత అయితే ముచ్చేద్దామండి. మరి వంకాయ ఉడికేంత వరకు, వంకాయ ఉడికేంత వరకు అంటే ఉడికే పూర్తి ఉడికే వరకు కాదు, మరి మధ్య మధ్యలో చూసుకుందామండి. మరి ఈ పక్కన అయితే ఇంక వంకాయ పెట్టినా కదా, మరి ఇంకా వేడి నీళ్ళు పెట్టుకొని నేను రొట్టె అయితే చేస్తాను. మరి ఇంకా చేద్దునా?
చెయ్యి మరి, ఆకలి అవుతుందే రెండా.
ఈరోజు నేను పొద్దున కాదు ఫ్రెండ్స్, మరి మధ్యాహ్నం చేస్తున్న నూనె వంకాయ రొట్టె అనమాట. మా ఆయన పొద్దున ఊరికి పోయిండే,
ఎప్పుడు సాయంత్రమే తింటాం కదా, ఒకసారి మధ్యాహ్నం కూడా తినాలి మరి.
సాయంత్రం అని కాదు రాత్రి చేసుకుంటాం అనమాట రొట్టె.
మరి సాయంత్రం చేస్తే రాత్రి తింటాం మరి.
రొట్టె ఎక్కువ సా రాత్రి చేసుకుంటాం మేము. ఒక్కోసారి ఇంటికాడ ఉన్నప్పుడు చేను పోకుండా ఇంటికాడ ఉన్నప్పుడు అయితే పొద్దున్న చేసుకుంటాము, లేదంటే ఇంకా ఎక్కువ రాత్రి చేసుకుంటాం రొట్టెలు అయితే. మరి
ఏ వెళ్తే రెడీ అయిందా రొట్టి?
రొట్టె చేస్తున్నా, ఇంకా వంకాయ కొంచెం ఉడకల్లా ఇంకా ఉడుకుతుంది. ఇంకా వంకాయ అయితే ముక్కలు బాగా ఉడికింది చూడండి, ఇంకా ఉడకాలన్నమాట వంకాయ. మరి పెరకదు కాదు, కొంచెం బట్ట తొందరగా అట్లా అన్నప్పుడు వాయ.
ఏం పెరుకుతున్నావు రొట్టెలని? అప్పుడో రొట్టి బా, ఇప్పుడో రొట్టి.
ఇంకా వంకాయ ఉడకాలి చూడండి, ఇదంతా ఎసురు దగ్గర గాలి మరి. ఇంకా నేను రొట్టె చేసే లోపల వంకాయ అయితే ఉడుకుతుంది మరి. జొన్న రొట్టె ఫ్రెండ్స్ మరి జొన్న రొట్టెలకైతే నీళ్ళుగా వేడి నీళ్ళు కలుపుకొని బాగా మెత్తగా విసికేసుకొని పిండి రొట్టె అయితే చేస్తున్నా మరి. మా సైడ్ ఎక్కువ జొన్న రొట్టెలు వాడతాం అనమాట, సద్ద రొట్టె తక్కువ, సద్ద రొట్టె తినము మా ఎక్కువ జొన్న రొట్టె మరి. పల్లెటూరులో అయితే ఎక్కువ జొన్న రొట్టె పిల్లల కాటి నుంచి వస్తుంది చూడండి, చిన్నగా ఉన్నప్పుడే నేర్చుకుంటారు మరి. ఈ అంటే అప్పుడు కాలం వేరేలేండి, ఇప్పుడు కొంచెం ఎట్లయినా చదువుకునే పిల్లలకి రాదు, కానీ
జొన్న రొట్టె వాళ్ళ తింటారు, గోబీ నూడిల్స్ చపాతీలు ఎక్కువ.
తింటారు నేర్చుకోవాలా, నేర్చుకుంటేనే బాగా మరి.
ఏ వెళ్తే రెడీయా నూనె వంకాయ జొన్న రొట్టె?
రెడీ కదా, ప్లేట్గా తెచ్చేసిన.
చూడు మరి టేస్ట్
వంకాయ అయితే ఉడికింది ఫ్రెండ్స్ మరి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేద్దామండి మరి. రొట్టెలు కానీ రెడీ అయినాయి. ఇంకా ఈరోజు మా పల్లెటూరు స్టైల్లో నూనె వంకాయ నూనె వంకాయ ఫ్రెండ్స్, నూనె వంకాయ జొన్న రొట్టె. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా కలర్ఫుల్గా వచ్చింది చూడండి నూనె వంకాయ అయితే. మనం నూనె కానీ తక్కువ వేసుకున్నాం కదా, ఫ్రెష్ వంకాయలు కాబట్టి మనం అది కాక చెనక్కాయ విత్తనాలతో చేసినాం కదా, అది ఆ నూనె ఈ నూనె కొంచెం బాగానే తేలింది మరి. నూనె అంటే కొంచెం నూనె ఉంటేనే బాగలేండి మరి. వంకాయలు కానీ మెత్తగా ఉడికినాయి చూడండి. నూనె వంకాయ జొన్న రొట్టె ఫ్రెండ్స్ రెడీ అయింది. ఇంక టేస్ట్ అయితే చూద్దామండి ఎట్లుందో. ఇప్పుడే స్టవ్ బంద్ చేస్తున్నాం కదా మరి, ఫుల్ కాలుతుంది. ఇంకా అవసరానికి ఇట్లా నోట్లో పెట్టుకున్నాం అనుకోండి నోరు కాలుతుంది
చల్లగానే.
అదే కదా.
అన్నీ సరిపోయినా కారము, ఉప్పు.
నూనె వంకాయలకైతే గంటే బాగా కరెక్ట్ సరిపోయినాయి ఫ్రెండ్స్. మరి మనకి కారం కానీ ఉప్పు కానీ మసాలా కానీ అంత బాగా కరెక్ట్ సరిపోయింది. మనకి చెక్క లవంగా వేయలేదు కదా, అయినా కానీ చూడండి ఎంత మంచి వాసనగానే వస్తుంది మనకి, మంచి టేస్ట్గానే ఉంది మరి.
ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర అవన్నీ.
అవన్నీ వేసినాం కదా, అందుకని చెప్పేసి మంచిగా వచ్చింది మరి వంకాయ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మరి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియో అయితే ఇది. మరి బాయ్ ఫ్రెండ్స్.